అంగన్వాడీ బ్లాక్ శారీతో నిరసన కార్యక్రమం చేయమని ఆల్ ఇండియా కలిపి కమిటీ పిలిపించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇంతకుముందు నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు అనేక హామీలు ఈ వేళ ఉన్న కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఈ హామీల్లో సంవత్సరం పూర్తయినప్పటికీ కూడా ఒక్క హామీ కూడా మనకు అమలు అయ్యని పరిస్థితులు లేవు. దీంతో పనిభారం అంగన్వాడీలకు పనిభారం మరింత పెరిగింది. పోషణ ట్రాక్ యాప్లు పెట్టి ఇంకా ఇంకా పనిభారం తెచ్చి అనారోగ్యం పాలు చేసే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. కానీ ఒక్కొక్క లబ్ధిదారులకి నాలుగైదు సార్లు స్కూలుకు తీసుకురావాల్సిన రమ్మని రప్పించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అక్కడికి వచ్చిన సరుకులు ఒకసారి సరుకులు రావు. లబ్ధిదారుకి ఇవ్వాల్సిన సరుకులు నాలుగు సార్లు నాలుగు ఐదు సార్లు వస్తా ఉన్నాయి. నాలుగు ఐదు సార్లు కూడా వాళ్ళ ఫేస్ యాప్ తీయాలి, తీ తీయటానికి ఫోన్లు పనిచేయవు. ఈ రకమైన ఇబ్బందులు పడుతూ అనారోగ్యాలు పాలు అవుతా ఉన్నారు అంగన్వాడీ హెల్పర్ కానీ వర్కర్ కానీ. ఈ ఈ కారణంగా ఈ నేపథ్యంలో ఈ ఫోన్లన్నీ తీసుకెళ్ళి ఈ ఫోన్లు మాకు వద్దు, ఈ ఫోన్లతో మేము పని చేయలేమని అధికారులకు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు కూడా యూనియన్ నాయకులు పిలిచి మాట్లాడమని అనేక డిమాండ్స్తో ఒప్పందాలు చేసినప్పుడు కూడా ఇప్పటి వరకు మాట్లాడిన పరిస్థితులు లేవు. కానీ మేము వస్తే వెంటనే మీ సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పిన ఈవేళ ఆ నాయకులు మన టెంట్ దగ్గరకు వచ్చి నలభై రెండు రోజుల సమ్మెలో టెంట్ దగ్గరకు వచ్చి అనేక వాగ్దానాలు చేశారు. మేము ఉన్నామని చెప్పారు, మేము మీకు అండగా దండగా ఉంటామని చెప్పారు. కానీ ఇప్పటికి కూడా ఏమీ మాట్లాడే పరిస్థితి లేదు. ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంట్లో మనం పనిభారాన్ని పెంచ తగ్గించమని అడిగాం, కానీ ఇంకా పెంచమని అడగల. ఏమైతే ఈ ఫోన్లు వెనక్కిచ్చాము, వెనక్కిచ్చిన దానికి మాట్లాడిన పరిస్థితులు లేవు. చాలామంది ఈ మధ్యకాలంలో ఈ ఫోనులు యాప్ల వల్ల చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అంగన్వాడీలు అనేక జిల్లాలు అంగన్వాడీ హెల్పర్లు వర్కర్లు కూడా చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. వాటి గురించి కూడా ఈవేళ ప్రభుత్వం మాట్లాడట్లా. అండ్ మినీ వర్కర్లని మెయిన్ సెంటర్లుగా చేయమన్నాం, వేల సంఖ్యలో చేశారు. ఈవేళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి అర్హత లేదని చెప్తా ఉంది ప్రభుత్వం. క్వాలిఫికేషన్ రద్దు చేయాలి, వాళ్ళు సీనియర్లుగా పనిచేస్తా ఉన్నారు, అవి మెయిన్ మినీ సెంటర్లుగా మెయిన్ సెంటర్లు చేయాలి. అలాగైతే ఏవైతే పోస్టులు ఖాళీగా ఉన్నాయో సీనియర్గా ఉన్న పోస్టుల్ని ఆ వర్కర్స్ ఆ హెల్పర్గా ఉన్న పోస్టుల్ని వర్కర్లుగా చేయాలి. మనకి ఇవ్వాల్సిన ఏవైతే జీవోలు వచ్చినాయో ఆ జీవోలను అమలు చేయాలి. ఈ ఏవైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఈ హామీలన్నీ అమలు చేయాలి. పని భారాన్ని తగ్గించాలి. ఫైవ్ జీ ట్యాబులు ఇవ్వాలి. ఫైవ్ జీ ట్యాబ్ ఇవ్వకపోతే పని చేయలేం. ఎప్పుడు బుక్లో పని పరిశీలన చేసి బుక్లో చేస్తున్నాం, అదే కొనసాగిస్తాం. ఫైవ్ జీ ట్యాబ్ ఇస్తే మీరు ఏ పని ఇచ్చినా చేయటానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారు. ఆ బిడ్డలను కన్నతల్లులుగా సేకరిస్తూ ఉన్నారు, కన్నతల్లిగా దగ్గర చేర్చుకుంటా ఉన్నారు. పని చేయటానికి మాత్రం వ్యతిరేకత కాదు. ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నాయకులు పిలిచి వెంటనే మాట్లాడి మా సమస్యలు పరిష్కారం చేయాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది.
కొద్దిగా వెళ్ళండి, వెళ్ళండి, ఇలా వచ్చాను.